హాయ్ అండి, welcome to Kavitha daily life. ఇంట్లో తులసికోటను పెట్టేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియో అండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తులసికోటలో తులసి మొక్కను వేసేటప్పుడు తలస్నానం చేయాలండి. తులసికోటను ఏకాదశి, ద్వాదశి తిథుల్లో మాత్రమే వేసుకోవాలి. తులసికోటలో మొక్కను వేసేటప్పుడు చాలామంది చిన్న పొరపాటు అయితే చేస్తూ ఉంటారు. అదేనండి, ఒక మొక్క మాత్రమే వేస్తారు. అలా వేయకూడదండి. తులసికోటలో రామ తులసి, కృష్ణ తులసి అనే ఈ రెండు మొక్కలను తులసికోటలో వేసి పూజించాలి. తులసికోటలో మట్టిని ముందు రోజే వేసి ఉంచుకోవచ్చండి. ముందుగా తులసికోటను నిలిపి ఉంచే ప్రదేశాన్ని శుభ్రంగా కడిగేసుకోండి. తులసికోటను కూడా ముందుగానే కడిగేసి పక్కన పెట్టేసుకోండి. అక్కడ తులసికోటను పెట్టి మొక్కలు రెండు వేసుకోండి. నేనైతే నర్సరీ నుండి మొక్కలు తీసుకువచ్చి వేశాను. మట్టి సరిపోయిద్ది అనుకున్నానండి, కొంచెం తక్కువైంది. నేనైతే తర్వాత వేసుకుంటాను. తులసికోటను కింద పెట్టేదానికన్నా కొంచెం ఎత్తులో ఉంటే, అంటే ఏదైనా రాయి వేసుకుని పెట్టుకుంటే బాగుంటుందండి. మనం ఇల్లు తుడిచేటప్పుడు చీపిరి కట్ట అయితే తులసమ్మకైతే తగలకూడదు. నా దగ్గర ఏమీ లేవండి, అందుకే నేను మామూలుగానే పెట్టేసుకుంటున్నాను. ఈసారి బయటకు వెళ్ళినప్పుడు అయితే తీసుకువచ్చి పెట్టుకుంటాను. తులసికోట చుట్టూరుని పసుపు రాసి కుంకుమ వరిపిండిలతో బొట్లయితే పెట్టేసుకున్నానండి. లక్ష్మీదేవి విగ్రహానికి కూడా కొద్దిగా కుంకుమ బొట్టు పెట్టేస్తాను. చుట్టూరు కూడా ముగ్గు వేసేసుకున్నానండి. నేను కొద్దిగా వరిపిండిని కమలంలో వేసి పసుపు కుంకుమ వేసుకున్నాను. దేవుడి దగ్గర వేసే ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటేనే కదండి బాగుంటుంది. ముగ్గు మధ్యలో దీపం పెట్టేసి పూలతో అయితే అలంకరించుకున్నానండి. దీపం వెలిగించడానికి అగరబత్తి వెలిగిస్తున్నాను. బయట గాలి ఎక్కువగా వస్తుందండి. ఎన్నిసార్లు వెలిగించినా కూడా గాలికి అగ్గిపుల్ల అయితే ఆరిపోతుంది. దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదండి, కానీ వెలిగించక తప్పలేదు.
కొద్దిగా పసుపు కుంకుమ తీసుకుని తులసి చెట్టుకైతే పూజ చేశానండి. మనం చిన్న చెంబుతో నీళ్లు తీసుకుని తులసి చెట్టు దగ్గర ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు. చాలా తులసి కోటలకైతే అంచు వస్తుందండి చుట్టూరుని. ఒకవేళ అంచు వస్తే మనం అంచు మీదే చెంబును పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కిందైతే మాత్రం అసలు పెట్టకూడదండి. గాలి మరీ ఎక్కువగా వచ్చేస్తుందండి. ఒక కొబ్బరికాయను తీసుకుని దాన్ని కొట్టేసి తులసమ్మకి ప్రసాదంగా అయితే పెట్టాను. కొబ్బరి చిప్పులో కొన్ని పటికి బెల్లం చిప్స్ కానీ బెల్లం ముక్క కానీ వేసుకోవచ్చు. ఇక ప్రసాదాన్ని మీద నీళ్ళు వేసేసి అమ్మవారికి చూపించానండి. దండం కూడా పెట్టుకున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.